వద్దు అనేటోళ్లకు సలా కాల్చి వాత పెట్టండి. ఆటో డ్రైవర్లను కించపరిచే విధంగా సీఎం మాటలు. సలాక కాల్చి వాతలు పెట్టాలి. ఎవరికి పెడదాం? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఈ స్థాయిలో భాష మాట్లాడితే ఇక దేనికి సంకేతం ఇది? రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఫ్రీ బస్సు ఉచితం అంటే ఒక నియమ నిబంధనలు ఉంటాయి, దానికో ప్రణాళిక ఉంటుంది, దానికో వ్యూహం ఉంటుంది. ఏదైనా ఒక పథకాన్ని ప్రవేశపెట్టేటప్పుడు ఆ పథకానికి సంబంధించి ఆ దాని యొక్క మంచి చెడు ఏం జరగబోతుంది, దాని పరిణామాలు ఎవరి మీద పడతాయి, దానివల్ల ఏ వర్గం నష్టపోతుంది అనేది కూడా అంచనా వేయాలి. ఈరోజు వాతలు పెట్టమని ఇక్కడ చెప్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళ గుండెలలో వాతలే కాదు, ఏం జరిగిందో చూడండి ఒకసారి. తెలంగాణ బిడ్డలారా, ఈరోజు నేను మాట్లాడుతున్న మాట చాలా బాధాకరమైన విషయం. సంక్రాంతి కీడు పండుగ అంటారు, కానీ తెలంగాణకు నెల రోజుల ముంగట్నే ఆ కీడు మొదలైనట్టున్నది. అందుకే సంక్రాంతి నెల రోజుల ముందటి నుంచి సావు వార్తలే చూడాల్సి వస్తుంది. తెలంగాణలో గతంలో రైతుల ఆత్మహత్యలు, నేతలనాల ఆత్మహత్యలు చూస్తాం. కొన్నేళ్లుగా అవి కూడా దాదాపుగా ఆగిపోయినాయి. కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్లు వరుస చావులు కండ్లకు నీళ్లు తెప్పిస్తున్నాయి. రైతులు ఉరికొయ్యలు వేలాడి ఉసురు తీసుకుంటున్నారు. ఆత్మహత్యలతో రోజుకో కుటుంబం రోడ్డున పడుతుంది. సావుకాలం వచ్చింది. యాభై రోజులలో పదిహేను మంది ఆటో డ్రైవర్ల బలవన్మరణం. వికారాబాద్ జిల్లా ఆటో డ్రైవర్లు డ్రైవర్ సూసైడ్. ఆందోళన కలిగిస్తున్న వరుస ఆత్మహత్యలు. రోజుకో సావు వార్త రాస్తున్న స్పందించని సర్కార్. మీరు అంతెందుకండి, ఇక్కడే నాచారంలో కూడా మిత్రుడు ఆర్థిక ఇబ్బందులతో ఇంట్లో ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడు. కారణం ఫ్రీ బస్. ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఓ వర్గం పూర్తిగా కూడా తమ జీవితాలను క్లోజ్ చేసేసుకుంటున్నది. ఈ భూమి మీద వాళ్ళకు నూకలు చెల్లిపోతున్నాయి. వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటా ఉంటే, నేలరాలిపోతూ ఉంటే వాళ్ళని చూడలేకపోతున్నా నేనైతే. అందుకే జాతీయ పతాకాన్ని ఈ ఘన ఏదైతే గణతంత్ర దినోత్సవం రోజు పూర్తి స్థాయిలో ఎగరవేసినా కానీ వాళ్ళల్లో ధైర్యాన్ని నూరిపోసే ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదనే ఆందోళన వాళ్ళకు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నది. నేను నిజంగా చెప్తున్నా, ఈ యాభై రోజులలో అటు ఇరవై మూడు మంది రైతులు కానీ, ఇక్కడ మరొక పదిహేను మంది ఆటో డ్రైవర్లు కానీ ఇట్లా చనిపోతూ ఉంటే దేనికి సంకేతం ఇది? రాష్ట్ర ముఖ్యమంత్రి అనే వ్యక్తి పెద్దన్న పాత్ర పోషించి అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక్కరు కూడా మిస్ కాకుండా చూడాలి. ఒక కుటుంబం అంటే ఇది తెలంగాణ. నాలుగు కోట్ల మంది ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన వ్యక్తి ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy. మరి అలాంటి revanthreddy బస్సు ఫ్రీగా పెడితే సలాక్తోని కాల్చి వాత పెడతా అని అనడం కరెక్ట్ కాదు. కాస్త ఓపిక అనేది చాలా అవసరం ముఖ్యమంత్రి గారు. ఎందుకు అంటే ఒక పెద్ద హోదాలో ఉన్నారు ప్రభుత్వ పరిపాలన యంత్రాంగానికి సంబంధించి. మరి ఇక్కడ సావు వార్తల కాలం వచ్చింది, సంక్రాంతి కీడు అంటారు కదా, అట్లా జరిగిపోతున్నది. దానికి సమాధానం ఎక్కడ అనేది కూడా మనం చూడాలి. దయచేసి తెలంగాణ ప్రజలారా, నీ మళ్ళీ మళ్ళీ ఆటో డ్రైవర్లకు వినమ్రంగా చేతులెత్తి మొక్కుతున్నా, ఈ రోజు కష్టం రావచ్చు, ఈ రోజు బాధ రావచ్చు, ఈ రోజు కన్నీళ్లు రావచ్చు, ఈ రోజు ఏదైనా జరగచ్చు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా మంచి రోజులు వస్తాయి. ఆ ఆశ మీద మనం ఎట్లా బ్రతుకుతాం, అదే ఆశతోనే జీవిద్దాం. దయచేసి మీరు బాధపడకండి, ఇలాంటి అన్నీ కూడా పక్కన పెట్టండి దయచేసి. నేను చెప్తున్నా కదా.